Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువు ఒకటి చూద్దాము. చంద్రుడు, నిశాపతి. పదకొండు అడ్డము, రోజులో రాత్రి కాని సమయం, కక్షలు అంటే పగలు, రాత్రి కాని సమయం పగలు. రెండు నిలువు, పళ్ళు, దంతాలు. ఒకటి అడ్డము, స్లోగన్, నినాదం. ఏడు అడ్డము, మంగళసూత్రం, తాళి. పదహారు అడ్డము, దారి తప్పిన బుద్ధి, మతి. దారి తప్పిన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, మతి. పన్నెండు నిలువు, గమనించాల్సిన అంశం, గమనిక. పంతొమ్మిది అడ్డము, నిశ్చయం, తథ్యం అంటే నిక్కము, నిజము అని కూడా రావచ్చు. నిక్కం లేదా నిజం, నిక్కం లేదా నిజం. ఇరవై రెండు అడ్డము, దీవి, లంక. ఇరవై రెండు ముప్పై అడ్డము, గద్దె, సింహాసనం. ఇరవై రెండు నిలువు, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలోని ఊరు, ఆంధ్ర కశ్మీరుగా పేరు, లంబసింగి. లంబసింగి. ఇరవై ఏడు నిలువు, ఆకురసం, పసరు.
పసరు. ముప్పై ఏడు నిలువు భీముడి ఆయుధం గద. నలభై ఒకటి అడ్డము ఉన్న చోటనే ఉన్న చోటునే అలాగే ఉండు, కదలకు. నలభై ఒకటి నిలువు చక్రవర్తికి సామంతరాజులు చెల్లించేది కప్పం. నలభై రెండు నిలువు నాశనం, ప్రళయం అంటే లయం. ముప్పై ఎనిమిది నిలువు పండ్లు కోయడానికి వాడే చిన్న కత్తి చాకు. ముప్పై ఎనిమిది అడ్డము ధనుస్సు, చాపం. ముప్పై మూడు నిలువు ఆకారం, రూపం. ముప్పై మూడు అడ్డము నిబంధన ఆంగ్లంలో రూలు, రూల్ అంటాం కదా, రూలు. ముప్పై నాలుగు. నలభై ఆరు అడ్డము సైగ, సంజ్ఞ. నలభై మూడు నిలువు సామర్థ్యం, ప్రజ్ఞ. నలభై నాలుగు నిలువు పతాకం, జెండా, ధ్వజం. నలభై మూడు అడ్డము మారు సవ్వడి, ఎకో అంటే ప్రతిధ్వని అని, ప్రతిధ్వని. ముప్పై తొమ్మిది నిలువు విప్లవం, క్రాంతి. క్రాంతి, విప్లవం అంటే క్రాంతి అని, క్రాంతి.
ముప్పై ఐదు నిలువు అమ్మ జనని. జనని. నలభై అడ్డము నవ్వు నగవు. నగవు. ముప్పై ఆరు అడ్డము ఆంగ్లంలో నీడ. ఆంగ్లంలో నీడ అంటే షాడో. షాడో. ముప్పై ఆరు నిలువు వ్యాపారి షావుకారు. ముప్పై ఆరు అడ్డము షాడో. ఆంగ్లంలో నీడ అంటే షాడో. ముప్పై ఆరు నిలువు షావుకారు. ముప్పై రెండు నిలువు కరాటే లాంటి ఒక పోరాట విద్య జూడో. నలభై ఐదు అడ్డము కాషాయం రంగు కావి. నలభై ఏడు అడ్డము తురుము వాంఛించు కోరు. ముప్పై నాలుగు అడ్డము విత్తనం మధ్యలో సున్నా లోపం. విత్తనం అంటే గింజ, సున్నా లోపం అన్నాడు కాబట్టి గిజ గిజ. ముప్పై ఒకటి అడ్డము పంటకు తిరగబడితే ఇంటి తోట. తిరగబడితే కుటపం అని వస్తుంది. కుటపం అంటే ఇంటి తోట అని అర్థం. కుటపం. ఇరవై ఎనిమిది నిలువు చంపకం అంటే సంపంగి. సంపంగి. ఇరవై తొమ్మిది నిలువు మోసం దగ. ఇరవై ఎనిమిది అడ్డము సిరులు ఆస్తులు సంపదలు. సంపదలు. ఇరవై ఐదు నిలువు మత్స్యం చేప. ఇరవై ఆరు నిలువు చేయి కరం అంటే కేలు అని. ఇరవై ఆరు అడ్డము చూద్దాము. వెంట్రుక అంటే కేశం.
ఇరవై ఆరు నిలువు చేయి కరం అంటే కేలు. ఇరవై ఒకటి నిలువు తాడు బంధం పాశం పాశం. ఇరవై నాలుగు నిలువు చక్కిలాలు జంతికలు మురుకులు మురుకులు మురుకులు. ఇరవై మూడు నిలువు యుద్ధం కథనం. ఇరవై ఏడు అడ్డము షోడశం అంటే పదహారు పదహారు. ఇరవై నాలుగు అడ్డము స్వాతి చినుకు చిప్పలో పడి ఏమవుతుంది? ముత్యం ముత్యం. ఇరవై అడ్డము గత దినం నిన్న నిన్న. పదిహేడు మూడు అడ్డము ఉడుతలో ఉంది ఉయ్యాలలోనూ ఉంది ఊ. ఎనిమిది అడ్డము అడ్డము మూడుతో లవణం ఉప్పు. ఇక్కడ ఊ వచ్చింది కాబట్టి ఇక్కడ పు ఉప్పు. ఐదు నిలువు కామధేనువు సురభి. నాలుగు అడ్డము భూమి వసుధ. పద్నాలుగు అడ్డము కోరిక మనోరథం అభిలాష. పద్నాలుగు నిలువు ప్రతిరోజు అనునిత్యం అనునిత్యం అనునిత్యం. పదిహేడు పదిహేడు అడ్డము విడిచిపెట్టను అంటే వదలను.
పదమూడు నిలువు పల్లకి అందలం అందలం. పదిహేను నిలువు ఆరంభం లేని హొయలు వయ్యారం. హొయలు అంటే విలాసం, వయ్యారం అన్నా కూడా విలాసం అని వస్తుంది. ఆరంభం లేదు అన్నాడు కాబట్టి వి తీసేస్తే లాసం లాసం. పద్దెనిమిది అడ్డము కుడి ఎడమైన ఆకాశం. కుడి ఎడమైన ఆకాశం అంటే ఇక్కడ ఆకాశం అని, ఆకాశం అంటే ఆకాశం. తొమ్మిది నిలువు ఒళ్ళంతా విషపూరితమైన యువతి. శత్రువులను చంపేందుకు వెనకటి రోజుల్లో చక్రవర్తులు ఇలాంటి వారిని వినియోగించేవారని చెబుతారు. విషకన్య విషకన్య. తొమ్మిది అడ్డం వెల మూల్యం విలువ విలువ. పది నిలువు రొమ్ము ఎడద. ఎడదానా ఎదా అయి ఉంటుందేమో ఫ్రెండ్స్. ఓకే, ఎడద. వక్షం. ఆరు నిలువు సంవత్సరం సాలు సాలు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel. ముప్పై తొమ్మిది నిలువు క్రాంతి ఫ్రెండ్స్, సరిగా కనపడుతుంది లేదు Kranti. Thank you for watching. Please subscribe to my channel.